హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ నాగేశ్వర్ దేవులపల్లి. మీరు చూస్తున్నారు మన సేవ తెలుగు యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈ రోజు మన వీడియో టాపిక్ వచ్చేసి కల్యాణలక్ష్మి స్కీమ్ గురించి. మనందరికీ తెలిసిన విషయమే, తెలంగాణ రాష్ట్రంలో కళ్యాణలక్ష్మిని గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రవేశపెట్టడం జరిగింది. ఈ యొక్క పథకాన్ని రీసెంట్గా జరిగినటువంటి ఎలక్షన్లో భాగంగా మేనిఫెస్టోలో కళ్యాణలక్ష్మికి ఇచ్చేటటువంటి లక్ష ఒక వంద పదహారు రూపాయలతో పాటు తులం బంగారాన్ని కూడా మేము ఎక్కువ ఇస్తాము అని చెప్పేసి కాంగ్రెస్ పెద్దలు చెప్పడం జరిగింది. అనుకున్న విధంగానే వాళ్ళు గెలిచారు. గెలిచి దగ్గరగా సంవత్సరం కావస్తుంది. ఇంతవరకైతే ఈ తులం బంగారం అనేది ఏ ఒక్కరికి కూడా ఇవ్వలేదు. అయితే ఇప్పుడు దీనిపైన మంత్రులు క్లారిటీ అనేది ఇవ్వడం జరిగింది. ఈ తులం బంగారం ఎవరెవరికి ఇస్తారు, ఎలాంటి ఎలిజిబిలిటీ ఉన్నవారికి ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు అనే విషయాన్ని నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్తో పాటు పక్కనున్నటువంటి బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. మీరు ఇలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. తద్వారా నా అన్ని వీడియోస్ని కూడా చూడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక మనం ఈ తులం బంగారం గురించి క్లారిటీగా మాట్లాడుకున్నట్టయితే డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు తారీఖు రోజున ఏర్పడినటువంటి తెలంగాణ నూతన రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ రాష్ట్ర సర్కారు ఈ తులం బంగారం అయితే ఇంతవరకు ఎవరైతే అప్లై చేశారో వారికి ఎవరికి కూడా ఇవ్వలేదు. ఇది ఎప్పుడు ఇస్తారు అనే క్వశ్చన్ అనేది ప్రతి ఒక్కరిలో మెదులుతూ ఉంది. ఇక్కడ మనం చిత్రంలో చూడొచ్చు, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కల్యాణలక్ష్మి చెక్కులని ఒక దగ్గర పంచిపెడుతూ దీనికి సంబంధించినటువంటి ఈ తులం బంగారానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని చెప్పడం జరిగింది. ఇది ఒకసారి చూద్దాం. అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులను చక్కదిద్దిన తర్వాత కల్యాణలక్ష్మి లబ్ధిదారులకు తులం బంగారం తప్పకుండా ఇస్తామని రెవెన్యూ గృహ నిర్మాణ శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. శనివారం ఖమ్మం జిల్లా కూసుమంచిలో అరవై ఒక్క మంది లబ్ధిదారులకు కల్యాణలక్ష్మి చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. గత ప్రభుత్వం రూపాయలు ఏడు పాయింట్ పంతొమ్మిది లక్షల కోట్ల అప్పులు చేసిందని, వాటిని తీర్చుకుంటూనే సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నామని చెప్పారు. ఈ క్రమంలో కొంత జాప్యం జరుగుతోంది తప్ప ఇచ్చిన హామీపై వెనక్కి తగ్గేదే లేదని స్పష్టం చేశారు. డిసెంబర్లో మరో రూపాయలు పదమూడు వేల కోట్ల రుణమాఫీ, సన్నబియ్యం సాగు చేసిన రైతులకి బోనస్గా క్వింటాకు రూపాయలు ఐదు వందలు ఇస్తామన్న హామీ కూడా అమలు చేస్తున్నామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఇప్పటికే రూపాయలు పద్దెనిమిది వేల కోట్ల పంట రుణాలను మాఫీ చేశామని, డిసెంబర్ నాటికి మరో పదమూడు వేల కోట్ల రుణాలను మాఫీ చేస్తామని అన్నారు. ఇప్పటి వరకు యాభై ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చామని, రాష్ట్రంలో గ్రూప్స్ పరీక్షలు రాసిన అభ్యర్థులకు వచ్చే నెలలోనే ఉద్యోగాలు ఇస్తామని పేర్కొన్నారు. ఇందిరమ్మ ఇండ్ల పథకం అర్హులను గ్రామ కమిటీ సమక్షంలో మొదటగా పేదవారికి మంచి చేకూరేలా వారిని ఎన్నుకోవడం జరుగుతుందని అన్నారు. ఈ వార్తాపత్రిక ప్రచురించిన దాని ప్రకారం మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వాళ్ళ జిల్లాలో కల్యాణలక్ష్మి చెక్కుల సందర్భంగా ఒక ప్రకటన అయితే చేయడం జరిగింది. పోయిన ప్రభుత్వం చాలా అప్పులు చేసింది, వాటిని తీర్చుతూ ప్రభుత్వ సంక్షేమ పథకాలని కొనసాగిస్తున్నామని, ఇచ్చిన మాట ప్రకారం తులం బంగారం అనేది త్వరలోనే పరిస్థితులు చక్కబడిన తర్వాత ఇస్తాము అని చెప్పేసి వారైతే చెప్పడం జరుగుతుంది. నేను మన ఛానల్ ద్వారా వారికి రిక్వెస్ట్ చేసేది ఒకటే, మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక క్లారిటీ ఇవ్వండి. ఇప్పుడు ఏదైతే మీరు అరవై ఒక్క మందికి చెక్కులను పంపిణీ చేశారో ఈ అరవై ఒక్క మందికి లక్ష చొప్పున చెక్కులను పంపిణీ చేయడం జరిగింది. అయితే తదుపరి మీరు ఎప్పుడైతే ఈ తులం బంగారం అనౌన్స్ చేస్తారో చేసిన సమయంలో ఈ అరవై ఒక్క మందికి కూడా ఇస్తారా, లేదు అంటే వీరిని పక్కన పెట్టి కొత్తగా అప్లై చేసుకున్న వారికి మాత్రమే ఇస్తారా అనే కన్ఫ్యూజన్ చాలా మందికి ఉంది. కాబట్టి మీరు ఈ విషయంలో ఒక క్లారిటీ ఇస్తే బాగుంటుంది అని మన ఛానల్ తరపున అడగడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇది కళ్యాణలక్ష్మికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మీరు ఎవరైతే రీసెంట్గా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి ఎవరైతే పెళ్లి చేసుకుని కళ్యాణలక్ష్మి రాక ఇబ్బంది పడుతూ ఎవరైతే ఉన్నారో వారంతా కూడా కామెంట్ చేయండి. మీ యొక్క మ్యారేజ్ డేట్ ఎప్పుడయింది, మీకు అసలు మనీ వచ్చాయా రాలేదా అనే విషయాన్ని కామెంట్ చేయండి. మనమంతా ఒక ప్రణాళిక అనేది ఆలోచిద్దాం. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you friends, thank you very much.